తాతయ్య గారు చెప్పండి, ఈ రెండు వేల పద్నాలుగులో Chandrababu Naidu అనేక హామీలు ఇచ్చాడు.
ఆ! ఆ!
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి కూడా మేనిఫెస్టో చూశారు కదా, దాన్ని అసలు పూర్తిగా ఎవరు కరెక్ట్గా అమలుపరిచారంటారు?
ఆ! ఆహ్, జగన్మోహన్ రెడ్డి నూటికి తొంభై ఎనిమిది పర్సెంట్ చేశాడు. ఆహ్, ఆహ్, అది మేనిఫెస్టో గాని, చెప్పిన మాటలు గాని, పాదయాత్రలో ఆహ్, ఆహ్, సంకల్ప యాత్రలో కూడా చెప్పారు. చెప్పినయన్నీ చేశాడు. కానీ Chandrababu Naidu రైతు రుణమాఫీ పూర్తిగా ఇచ్చేస్తామని చెప్పి అది చేయలేకపోయాడు. తర్వాత మాట తప్పి ఆహ్, రైతులకి లాస్ట్‌లో ఇస్తానన్నవి కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. కానీ ఆహ్, ఇవి ఉన్నాయి కదా! ఈ డ్వాక్రా గ్రూపులు ఇలాంటివి చాలా చాలా చెప్పారు. చెప్పారు కానీ వాళ్ళకేం చేయకుండా పసుపు, కుంకుమ అని ఏదో అబద్ధాలు చెప్పి అంతవరకు పోయాడు. అందుకే జనం ఆయన్ని తీసేశారు. కానీ ఆహ్, ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆయన చెప్పినవి మొత్తం చేశారు. ఆహ్, కాకపోతే ఆహ్, ఏమైద్దంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పరిపాలన బాగానే ఉంది. కింద నాయకత్వంలో పనులు చేసిన అవపట్టంలా. ఆహ్, గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ ఆహ్, వర్గాలు ఏర్పడ్డాయి. వర్గాలు ఏర్పడ్డాయి అంటే మన వైఎస్ఆర్ పార్టీలోని కొద్దిగా అసంతృప్తి వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి అలాంటివి ఉన్నాయి. ఈ గనక అడ్జస్ట్ అయితే, ఒకటైతే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు.
కానీ మరి ఇక్కడ Chandrababu ఇప్పుడు జనసేన పార్టీ రెండు పొత్తున్నాయి కదా మరి.
ఆ! పొత్తున్నాయి. పొత్తున్నాయి కానీ ఆహ్, క్యాండిడేట్‌ని బట్టి ఇక ఆహ్, పొత్తులో క్యాండిడేట్ ఒక ఒక ఒకళ్ళేగా నిలబ జనసేన తరపునైనా, Tdp తరపునైనా ఒకళ్ళేగా నిలబడేది. ఇద్దరు కలిసి నిలబెట్టేది ఒకళ్ళనే కదా! కానీ ఒకళ్ళు వాళ్ళని పెడితే వీళ్ళకి, వీళ్ళని పెడితే వాళ్ళకి అసంతృప్తి వచ్చిద్ది. గెలవటానికి అవకాశం తక్కువగా ఉంటుంది.
కానీ మరి ఇక్కడ తాతయ్య గారు, మీరు ఇప్పుడు జగన్ చూసినట్లయితే జగన్ కూడా మరి ఎమ్మెల్యేలను ఇటు వాళ్ళు అటు అటు వాళ్ళు ఇటు మారుస్తున్నాడు కదా, మరి అప్పుడు అసంతృప్తి రాదంటారా?
ఆ! అసంతృప్తి అంటే ఆయన చేసింది ఏంటంటే పరిపాలన డైరెక్ట్‌గా ప్రజలకు అందేటట్టు చేశారు. ఈ ఆయన ఇస్తానన్న ఫలాలు మొత్తం. వీళ్ళు ఏమీ చేయలేకపోయారు. ఎవరు ఎమ్మెల్యేల మీద కొద్దిగా కొదవ ఉంది జనానికి. మాకేం చేయలేదు, మాకేం చేయలేదు అంటున్నారు. ఎవరు? జనం అంటున్నారు ఎమ్మెల్యేలని. అందువల్ల అసంతృప్తి వచ్చి ఆహ్, వాళ్ళని మార్చాల్సి వస్తుంది.
మరి మీరేమనుకున్నారు తాతయ్య గారు? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు పెట్టి మహాకూటమిని కూడా గెలుచుకుని రెండోసారి ముఖ్యమంత్రి గెలిచారు.
చేశారు.
మరి ఇప్పుడు Andhra Pradesh లో జగన్ కూడా మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నారా?
అవుతారు. కానీ నేను ముందు చెప్పాను కదా! ఊళ్ళల్లో కొంచెం నాయకులు కవర్ చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. అసంతృప్తిగా ఇప్పుడు నేనున్నాను. వైఎస్ఆర్ పార్టీ. ఆ అబ్బాయి వైఎస్ఆర్ పార్టీ. మా ఇద్దరికి నేను నేను ఇగో ఉంది. ఆ ఇగో లేకుండా ఇద్దరిని ఒకటి చేసినప్పుడు, గ్రామాల్లో నాయకత్వం ఒకటైనప్పుడు, ఒక పార్టీ కింద ఒక ఒక ఒకసారికి అందరు నాయకులు వచ్చినప్పుడు, కింద స్థాయి నాయకులు అప్పుడు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి గెలవటానికి.